వర్షాకాలం వచ్చేసింది. పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ఇంట్లో నుంచి బయటికి వెళ్లాలంటే గొడుగు తప్పనిసరి. ఒక్కోసారి మార్కెట్ నుంచి ఏవైనా తెచ్చుకునేటప్పుడు రెండు చేతుల్లో సంచులుంటాయి. ఆ సమయంలో వర్షం పడితే గొడుగు పట్టుకోవటం కష్టమవుతుంది. అటు గొడుగును చేతిలోని బ్యాగులు లేదా ఇతర సామాన్ల్ని బ్యాలెన్స్ చేయటం కష్టమవుతుంది. అలాంటి సందర్భం ఎదురైన ఓ కుర్రాడు సూపర్ ఐడియా వేశాడు. వర్షంలో రెండు చేతులతో సామాన్లు పట్టుకున్నా మరోవైపు గొడుగు వేసుకుని హ్యాపీగా నడిచి వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్లు what an idea సర్జీ అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఆ కుర్రాడు ఏం చేశాడంటే, వర్షం పడుతున్నప్పుడు రెండు చేతుల్లో ఏవైనా వస్తువులుంటే గొడుగును పట్టుకోవటం అసాధ్యం కదూ. అందుకే ఆ కుర్రాడు గొడుగును వీపుకు ధరించేలా ఓ సెటప్ చేశాడు. ఇందుకోసం మనం బీరువాల్లో చొక్కాలు వేయటానికి ఉపయోగించే రెండు హ్యాంగ్లర్స్ను తీసుకున్నాడు. ఆ రెండింటిని గొడుగు కర్రకు రెండు వైపులా పెట్టి ప్లాస్టర్తో చుట్టేశాడు. ఆ తర్వాత రెండు హ్యాంగ్లర్లను రెండు చేతులకు బ్యాక్ పాకెట్ బ్యాగ్ చేసుకున్నట్లు వేసుకున్నాడు. దీంతో అసలు చేతులు అవసరం లేకుండానే ఎంచక్కా వర్షంలో గొడుగుతో బయటకు వెళ్ళాడు. దీనంతటినీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియోని టెక్ దిగ్గజం ఆనంద్ మహీంద్ర తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. ఈ సందర్భంగా ధరించగలిగే గొడుగుల తయారీకి సంబంధించి ఇది ఒక మంచి ఐడియాగా భావించాలి అంటూ రాసుకొచ్చారు.